ముదిరాజుల ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి బోనాల పండుగ అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులు ధరించి మేళతాళాలు, డీజే ధ్వనులు, డప్పు చప్పులతో అనుగుణంగా బాలికల నృత్యాలతో ప్రకాష్ నగర్ పరిసర ప్రాంతాలు హోరెత్తాయి. ఖమ్మం ప్రకాష్ నగర్ పరిధి 28, 29 డివిజన్లలో ముదిరాజ్ మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఏర్పాటును పురస్కరించుకుని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాష్ నగర్ పార్క్ నుండి మున్నేటి వరకు ముదిరాజ్ సంఘం రాష్ట్ర, జిల్లా స్థానిక నాయకులు, ప్రజా ప్రతినిధుల మార్గదర్శకంలో బోనాలతో భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం గంగమ్మకు బోనాలు నైవేద్యం సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా ముదిరాజ్ మహిళా మత్స్య పారిశ్రామిక సంఘం నాయకురాలు, నిర్వాహకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో తమ మనోభావాలు పంచుకున్నారు. ఉత్సవాలను ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో చెన్నుబోయిన వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఆముదాల లక్ష్మణ్, ఉపాధ్యక్షులు పోతుల నరసింహారావు, గౌరవ అధ్యక్షులు నార్ల నాగేశ్వరరావు, బండి కనకయ్య, నక్క లింగయ్య, దుస్సా శ్రీను, గుండెపోయిన నరేష్, ముదిరాజ్ మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షురాలు పోతుల హైమావతి, ప్రధాన కార్యదర్శి గుండెబోయిన హైమావతి, ఉపాధ్యక్షురాలు శీలం విజయలక్ష్మి, కార్యవర్గ సభ్యురాలు తేనె స్వప్న, దుస్సా సుభద్ర, గణపారపు శకుంతల, నక్కా తిరుపతమ్మ, నార్ల విజయలక్ష్మి, చింతకాయల నాగమణి తదితరులు పర్యవేక్షించారు.
పోతుల హైమావతి 28, 29 డివిజన్లకి మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి అధ్యక్షురాలిని. అయితే ఈ సభ్యత్వాలు రావడం కోసం మేము గత 3 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. సభ్యత్వాలు అయినాయి. సభ్యత్వాలు అయిన సందర్భంగా ఈ సంతోషానికి మేము కమిటీ సభ్యులం 9 మంది, ఈ 9 మందిని కలిసి బోనాలు చేయాలి, గంగమ్మ తల్లికి బోనాలు చేయాలని నిర్ణయించుకున్నాం. ఇట్లా నిర్ణయించుకొని మిగతా 88 సభ్యులకు కూడా తెలియజేస్తే మేము కూడా ఎమ్మటే చేస్తామనేసి వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ సంఘంలో ఉన్న 88 సభ్యులే కాకుండా ఈ 28, 29 డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క ముదిరాజు కుటుంబానికి మేము అన్నాము. వాళ్ళు కూడా సంతోషం చేస్తాం, అందరం కలిసికట్టుగా ఉండి ఐక్యతగా బోనాలు చేస్తాం, ఐక్యతగా ఉండి బోనాలు చేసి గంగమ్మ తల్లికి బోనాలు చేసి ఆ తల్లి ఆశీస్సులు పొందుదామనేసి అందరం కలిసి చేసుకున్నాం. దీనికి పురుషుల సంఘ సభ్యులు పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేసుకున్నాం. జై జై ముదిరాజ్.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెళ్ళమ్మ.
మాట్లాడు మాట్లాడు.
మా మత్స్యశాఖ ముదిరాజ్ కమిటీ మెంబర్లకి అందరికీ, మా బంధుమిత్రులందరికీ మా నమస్కారాలు. మేము ఇంత ఉత్సవంగా చేసుకోవటం మా కమిటీ సభ్యులు, మాకు కమిటీగా ఏంది మనకు కార్డులు వచ్చింది, ఐడి మత్స్య పారిశ్రామిక సంఘానికి కార్డులు వచ్చిన సందర్భంగా మేము
మత్స్య పారిశ్రామిక సంఘానికి కార్డు.
ఖమ్మం త్రీ టౌన్ ప్రాంతానికి చెందిన 29, 28వ డివిజన్ శ్రావణ మాసం
గంగమ్మ జాతర చేయడం జరిగింది ముదిరాజ్ ఆధ్వర్యంలో. నిత్యం గంగమ్మ తల్లి మీద ఆధారపడి జీవన పోరాటం చేస్తూ
చెల్లించాలనే ఉద్దేశంతో 28, 29వ డివిజన్ మత్స్యకార సొసైటీ సభ్యులందరూ కలిసి వాళ్ళ ఐక్యతగా గంగమ్మ జాతర పెట్టడం జరిగింది.
అదేవిధంగా ఈ ఐక్యత అనేది అన్ని విధాలుగా ఉండాలని, రాజకీయాలకు కానీ అదేవిధంగా కులాల్లో ఏ వివక్ష ఇచ్చినా అందరూ ఐక్యతగా పోరాడి మనకు వచ్చిన హక్కులు సాధించుకోవాలని, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ అయితే పథకాలు ఉన్నాయో, సబ్సిడీలు ఉన్నాయో గవర్నమెంట్ ముదిరాజులకి తక్షణమే రిలీజ్ చేసి వారి యొక్క జీవనోపాధికి లబ్ధి పొందే చేకూర్చే విధంగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రకాష్ నగర్
అత్యధికంగా ముదిరాజు ఉన్న ఏరియాలలో ప్రకాష్ నగర్ అత్యధికంగా ఉంది. ఖమ్మంలో ప్రకాష్ నగర్లో దాదాపు 350 కుటుంబాల వరకు 28, 29 సుందరయ్య నగర్, దగ్గర కోల్ సెంటర్, కాలువకట్ట దరిదాపుల కుటుంబాలు అన్నీ కలుపుకొని ఈ పండుగ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము గత 3 సంవత్సరాలు దాటింది. దాదాపు జనవరితో 4వ సంవత్సరంలో అడుగుపెట్టాం. 3 సంవత్సరాలు ఈ సొసైటీ సభ్యత్వం కోసం చాలా పోరాటం ఉద్యమంలాగా వచ్చి మేము ఒక కమిటీగా 9 మంది ఏర్పడి మాకు మా సభ్యులు మొత్తం 57 మంది సభ్యులు, మొత్తం 57 మంది సభ్యులు కలిసి ఒక మహిళా సంఘాన్ని కూడా ఏర్పాటు చేయాలి, మహిళలకి మేము చేయూతనియ్యాలి. ఇక్కడ రోజువారీ మేము ప్రకాష్ నగర్లో ఖమ్మంతో పోల్చుకుంటే పనికి పోతే కానీ వెళ్ళని కుటుంబాలు దాదాపు కుటుంబాలన్నీ కూడా రోజువారీ పని మీద ఆధారపడే కుటుంబాలే ఎక్కువ. మాకంటూ గవర్నమెంట్ నుంచి ఉపాధి కావాలి, ఒక జీవనోపాధి కావాలి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి. మా బీసీడీలో వచ్చేసి మా ముదిరాజు కుటుంబాలు కోరుకున్నాం. మాది హైయెస్ట్ ఉన్న మెజారిటీ తెలంగాణ వైపు చూస్తే 16% మన ముదిరాజులే, మా ముదిరాజులే ఉన్నారు. కానీ మాకంటూ ఒక ఉపాధి ఉండాలా, భవిష్యత్తు ఉండాలా. మాకు ఈ ప్రస్తుత గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు రానున్న రోజుల్లో బీసీడీ నుంచి ఏకి మమ్మల్ని చేరుస్తారని మాకు పూర్తి విశ్వాసం ఉంది. బిడ్డకి, ముదిరాజు సభ్యులకి, పెద్దలకి, సభ్యులకి, బంధువులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ప్రకాష్ నగర్ ముదిరాజ్ మత్స్యకార సంఘం ఇది. ప్రకాష్ నగర్లో అత్యధికంగా ముదిరాజు ఉన్న ఏరియాలలో ప్రకాష్ నగర్ అత్యధికంగా ఉంది. ఖమ్మంలో ప్రకాష్ నగర్లో దాదాపు 350 కుటుంబాల వరకు 28, 29 సుందరయ్య నగర్, దగ్గర కోల్ సెంటర్, కాలువకట్ట దరిదాపుల కుటుంబాలు అన్నీ కలుపుకొని ఈ పండుగ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము గత 3 సంవత్సరాలు దాటింది. దాదాపు జనవరితో 4వ సంవత్సరంలో అడుగుపెట్టాం. 3 సంవత్సరాలు ఈ సొసైటీ సభ్యత్వం కోసం చాలా పోరాటం ఉద్యమంలాగా వచ్చి మేము ఒక కమిటీగా 9 మంది ఏర్పడి మాకు మా సభ్యులు మొత్తం 57 మంది సభ్యులు, మొత్తం 57 మంది సభ్యులు కలిసి ఒక మహిళా సంఘాన్ని కూడా ఏర్పాటు చేయాలి, మహిళలకి మేము చేయూతనియ్యాలి. ఇక్కడ రోజువారీ మేము ప్రకాష్ నగర్లో ఖమ్మంతో పోల్చుకుంటే పనికి పోతే కానీ వెళ్ళని కుటుంబాలు దాదాపు కుటుంబాలన్నీ కూడా రోజువారీ పని మీద ఆధారపడే కుటుంబాలే ఎక్కువ. మాకంటూ గవర్నమెంట్ నుంచి ఉపాధి కావాలి, ఒక జీవనోపాధి కావాలి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి. మా బీసీడీలో వచ్చేసి మా ముదిరాజు కుటుంబాలు కోరుకున్నాం. మాది హైయెస్ట్ ఉన్న మెజారిటీ తెలంగాణ వైపు చూస్తే 16% మన ముదిరాజులే, మా ముదిరాజులే ఉన్నారు. కానీ మాకంటూ ఒక ఉపాధి ఉండాలా, భవిష్యత్తు ఉండాలా. మాకు ఈ ప్రస్తుత గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు రానున్న రోజుల్లో BCD నుంచి ఏకి మమ్మల్ని చేరుస్తారని మాకు పూర్తి విశ్వాసం ఉంది. బిడ్డకి, ముదిరాజు సభ్యులకి, పెద్దలకి, సభ్యులకి, బంధువులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.